హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 11వ తేదీ అక్టోబర్ నెల 2025 అండి. మరి ఈ వీడియోలో అనంతపురం యొక్క టమాటా ధరలు మరియు టమాటాలు ఏ విధంగా వెళ్తున్నాయి ఈ మధ్య, మరి అదేవిధంగా చీనికాయలు ఏ విధంగా నిన్నటి స్టాక్ వచ్చింది ఏంటి అనే విషయాలు అయితే రెండు తెలుసుకుందామండి. మరి ఈరోజు మనం అయితే టమాటాలు పీకుతున్నాము తోటలో. నిన్న రోజునైతే టమాటాలు వర్షం రావడంతో తెంపడం అయితే నిలిపివేయడం జరిగింది. మరి ఈరోజు అయితే మనం టమాటాలు పీకుతున్నామండి. మనం ముఖ్యంగా టమాటాలు అయితే కొద్దిగా క్వాలిటీ ఉన్నవైతే 120 నుంచి 200, 220 వరకు అయితే వెళ్తున్నాయండి. మరి టేకింగ్ కాయలు ముఖ్యంగా ఏ విధంగా వెళ్తున్నాయంటే 180 నుంచి 220, 240, 250 వరకు అయితే క్వాలిటీలో అయితే వెళ్తున్నాయండి. మరి సూపర్ టాప్లు అయితే ఒకటి రెండు లాట్లు మాత్రమే 250, 280 అయితే వెళ్తున్నాయి. మరి నిన్న రోజున అనంతపురం మార్కెట్కి మనకైతే ఇన్ఫర్మేషన్ లేనందువల్ల వీడియో అయితే చేయలేదండి. అయితే వచ్చింది పడితే మనకు కన్ఫర్మ్ అయిన ఇన్ఫర్మేషన్ లేదు, దానివల్ల వీడియో చేయలేదు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే నిన్నటి రోజున వర్షం రావడంతో ఈరోజు కేవలం 40 టన్నులు మాత్రమే రావడం జరిగింది. మరి రేట్లు అయితే యథావిధిగా అయితే వెళ్ళడం జరిగిందండి. స్టార్టింగ్ ప్రైస్ 8,000, మరి మధ్యస్థంగా 11 నుంచి 13 దాకా. సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు కూడా 15,000 రూపాయలు మాత్రమే వెళ్ళడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. సూపర్ టాప్ ఈరోజు కూడా అనంతపురం మార్కెట్లో 15,000 రూపాయలు మాత్రమే.